ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో భారీ వర్షాల కారణంగా ఒక్కసారిగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ క్రమంలోనే కొండచర్యలు విరిగిపడడంతో ధరాలి గ్రామంలోని పదుల సంఖ్యలో ఇళ్లు కొట్టుకుపోయాయి. ఈ ఘటనలో 50 మందికి పైగా గల్లంతైనట్లు తెలుస్తోంది. నలుగురు ప్రాణాలు కోల్పోయినట్లు ప్రాథమికంగా తెలుస్తోంది. ఆకస్మిక వరదల్లో ప్రజలు గల్లంతైన ఘటనపై ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి విచారం వ్యక్తం చేశారు. యుద్ధ ప్రాతిపదికన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యల్లో నిమగ్నమైనట్లు చెప్పారు.
This is the location of the.
కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఉత్తరాఖండ్లో గంగా నది సహా ప్రధాన నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. తరచూ కొండచర్యలు విరిగిపడుతున్నాయి. తాజాగా ఉత్తరకాశీలో ఒక్కసారిగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ క్రమంలోనే కొండచర్యలు విరిగిపడడంతో ధరాలి గ్రామంలోని పదుల సంఖ్యలో ఇళ్లు కొట్టుకుపోయాయి. 50 మందికి పైగా గల్లంతైనట్లు అధికారులు భావిస్తున్నారు.
Have been asked to stay away from this side as the mudslide is still continuing.
ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో భారీ వర్షాల కారణంగా ఒక్కసారిగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ క్రమంలోనే కొండచర్యలు విరిగిపడడంతో ధరాలి గ్రామంలోని పదుల సంఖ్యలో ఇళ్లు కొట్టుకుపోయాయి. 50 మందికి పైగా ప్రజలు కొట్టుకుపోయాయి. మరింత సమాచారం పర్యావరణవేత్త అంజిరెడ్డి గారిని తెలుసుకుందాం. అంజిరెడ్డి గారు, ఉత్తరాఖండ్లో ఆకస్మిక వరదలు సంభవించడానికి గల కారణాలేంటి?
బేసికల్ గా అమ్మా అక్కడ glacier lakes very near by Himalayas కదా. హలో
సార్, చెప్పండి సార్.
యా, నెంబర్ 1 వచ్చి క్లౌడ్ బరస్ట్ అమ్మా. Heavy rainfall because of the cloud burst. ఈ in this monsoon season ఇది. సో ఇన్ this బాగా intensive rainfall, intensive and sustained rainfall ఉంది.
Okay
That is number 1. Number 2 వచ్చి cloud burst because heavy rains ఉంటానా అక్కడ రెయిన్ఫాల్ నంబర్. హలో, వినపడుతుందండి?
సార్, కంటిన్యూ చేయండి సార్, చెప్పండి.
Yeah. So the meteorological conditions are very different nowadays. Meteorological conditions such as very low pressure systems moving from the Bay of Bengal or the Arabian Sea, which contributes more heavy rainfall nowadays. That is the main reason.
okay
And one more thing is GLOF, Global Sorry, glacier lake outburst floods బాగా ఎక్కువైపోయాయి అక్కడ. అందువల్ల కూడా ఈ ఇల్లు అంతా కొట్టుకుపోవడానికి కారణం మెయిన్ గా ల్యాండ్ స్లైడ్ ఏరియా అమ్మ. This area is mainly very susceptible to landslides and debris ఉంటుంది.
Okay.
ఆ డెబ్రిస్ ఫ్లోస్ వలన, ఆ ప్రెషర్ వలన కూడా, జియోలాజికల్ చేంజెస్ వలన అక్కడ ఇల్లు కొట్టుకుపోవడం అవి జరిగాయి. తర్వాత మెయిన్ గా అక్కడ టోపోగ్రఫీ కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మా. The topography steep slopes ఉంటాయి ఉత్తరాఖండ్ ఏరియాలో. Steep slopes and high relief areas ఉంటాయి.
ఓకే.
ఆ హిమాలయన్ రీజియన్ కాబట్టి ఈ వాటర్ ఫ్లో కండిషన్స్ కూడా హెవీగా ఉంటాయి. వీటన్నిటి వల్ల ఈ ఏరియా బాగా ససెప్టబుల్ టు ఫ్లాష్ ఫ్లడ్స్. ఆ ఫ్లాష్ ఫ్లడ్స్ వల్లనే సడన్ గా జరగటాన అందరూ కొంచెం రెడీగా ఉంటే ఏదన్నా కొంచెం లాస్ తగ్గి ఉండేది. బాగా లాస్ ఎక్కువైందంటే because of the flash floods, because of the topography of the area, and అన్నిటికంటే మించి చేంజ్, క్లైమేట్ చేంజ్. క్లైమేట్ చేంజ్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈ క్లైమేట్ చేంజ్ వల్ల కూడా అక్కడ డెఫినెట్ గా రెయిన్ఫాల్ పెరిగిపోయి because of the topography, steep slopes ఉంటాన హై రిలీఫ్ ఏరియాస్ అంటే బాగా రగ్గడ్ టెరైన్ ఉంటుంది. అందువల్ల కూడా ఈ ఫ్లడ్స్, ఫ్లాష్ ఫ్లడ్స్ రావడానికి కారణం అమ్మ.
సార్, ఆకస్మిక వరదలకు ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి?
ఆకస్మిక వరదల ముందు వరదలంటే జస్ట్ లైక్ రావు కదా, because of the heavy rainfall కదా. క్లౌడ్ బరస్ట్ అయినప్పుడే వరదలు వస్తుంటాయి, అదర్వైజ్ సైక్లోన్ ప్రోన్ అయితే వస్తుంటాయి. సో అవి మెటలాజికల్ డిపార్ట్మెంట్ కొంచెం జాగ్రత్తగా ఉండి చెప్పగలిగితే డెఫినెట్ గా కొంచెం మనం ఈ నష్టాన్ని తగ్గించుకోవచ్చు.
అయితే సార్,
ఇప్పుడు ఇండియన్ మెటలాజికల్ డిపార్ట్మెంట్ వీళ్ళు కొంచెం తెలుస్తుంటుంది. Because of nowadays ఈ శాటిలైట్ టెక్నాలజీ కానీ లేకుంటే ఇప్పుడు వచ్చినటువంటి టెక్నాలజీల వల్ల మనం we can predict, but these are all because these are all should be done by the Indian Meteorological Department.
Okay sir, ఉత్తరాఖండ్లో ఇటువంటి విపత్తులు తరచూ వస్తుంటాయి.
Yeah,
అయితే ప్రభుత్వాలు, ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మెయిన్ గా ప్రభుత్వం నంబర్ 1 ఇవన్నీ ప్రెడిక్ట్ చేయడానికి టెక్నాలజీని కూపప్ చేసుకోవాలి. ఆ ఏరియాలో ఎక్కడైతే the areas which are very susceptible to all flash floods and cyclone, these areas should be equipped with the latest technologies, latest equipment.
Okay
And then they have to inform to the public, near public, so that the public will be cautious before flooding. Automatic గా కాషియస్ ఉంటే డెఫినెట్ గా నష్టం అయితే జరగడానికి వీలుండదమ్మా. అది that is very important.
okay, thank you Anji Reddy గారు.
अरे भाई गया ए मेरी माँ ले, ए मेरी माँ के लोग।
छोटे मामा।
ए मेरी माँ के लोग, ए मेरी माँ के लोग।
मामा के लिए फोन करना।
अरे मामा चलेगा।
फोन कर।